Karimnagar parliament incharge Velchala Rajender Rao జన్మదినం సందర్భంగా ఘనంగా జరుపుకున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆశీస్సులతో karimnagar నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 20 గ్రామ పంచాయతీలకు గాను 11 స్థానాలు గెలిపించి సత్తా చాటారని కొనియాడారు. కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు పూజ్యులు వెల్చాల రాజేందర్ అన్న గారి జన్మదినోత్సవాన్ని వారి అభిమానులు ఈరోజు ఇందిరా చౌక్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాజేందర్ అన్న ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కొరకు వారు పనిచేయాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి రాజేందర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నేడు క్రిస్మస్ పండుగ సందర్భంగా అదే ఉత్సాహంతో క్రిస్మస్ కేక్ను కూడా కట్ చేసి మెరీ క్రిస్మస్ తెలియజేయడం జరుగుతుంది.